హలో అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu.
నేను kakrakaya fry చేయడానికి మేము ముందుకు వచ్చాను. ఇది ఒక డిఫరెంట్ fry, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేస్తుంటే చెప్తాను చేసే విధానం. ఇదిగోండి, పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను నేను. దాంట్లోకి పసుపు ఒక పావు టీ స్పూను, ఉప్పు ఒక ముప్పావు టీ స్పూన్ ఇప్పుడు వేసాను, తర్వాత మిగతాది వేస్తాను. అండ్ ఇదిగోండి పల్చటి చిక్కటి పుల్లటి మజ్జిగ, మరీ లూజ్ ఉండద్దు. ఇది సగం మునిగేంత, మన కాకరకాయలు సగం మునగాలంతే. మంట హైలోనే పెడుతున్నాను కొంచెం. మీరు పుల్లటి పెరిగేసుకుంటే కనుక సిమ్లో పెట్టి మగ్గ పెట్టచ్చు. దీంతో నీళ్ళు మజ్జిగ పోస్తే అడ్వాంటేజ్ ఏంటంటే హైలో పెట్టి తొందరగా అయిపోతుంది. పెట్టి మూత పెట్టేస్తున్నాను. ఆ నీళ్ళు అయిపోయేదాకా దీన్ని ఉడకనిస్తాను. It takes hardly five to seven minutes అంతే. సెవెన్ మినిట్స్ అయింది, నీళ్ళన్నీ అయిపోయినాయి సెవెన్ మినిట్స్కి. ఇందులో కూడా నేను కొన్ని పిండేస్తా, కట్టేస్తున్నా. ఇది కొంచెం చల్లారగానే ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టేస్తున్నా. పావు కిలోనే కాబట్టి ఒక్క పావు లీటర్ ఆయిల్ చాలు. ఇది ఫ్రిడ్జ్లో కానీ ఫ్రీజర్లో కానీ పెట్టండి, లేకపోతే రెండు ఐస్ క్యూబ్స్ వేయండి. ఇట్లా గట్టిగా ఒక్కొక్క దాన్ని పిండేస్తే నీళ్ళు వస్తాయి. అలా పిండేసుకొని తీసుకొస్తా కొంచెం చల్లారాక. అర్థమైంది కదా? ఇదిగోండి కొన్ని నీళ్ళే వచ్చినాయి, ఇందులో మన చేదంతా పోతుంది. అండ్ ఇది మన కాకరకాయ వేసేస్తున్నాను. జై శ్రీ ఆంజనేయ. దీన్ని కొంచెం డీప్ ఫ్రై చేద్దాం. హైలోనే పెడుతున్నాను, ఎందుకంటే ఇది ఉడకాల్సిన అవసరం నాకు లేదు, ఆల్రెడీ మనం ఉడకబెట్టాం. సో ఓన్లీ fry అవ్వాలంతే, అందుకని హైలో పెట్టేసా. ఒక టూ మినిట్స్ నుంచి వేగుతుంది మనకి ఇది. అవి ఏంటో తెలియనంత కట్టకట్ట అవ్వక్కర్లేదు, జస్ట్ ఒక క్రిస్పీ సన్న లేయర్ is enough. ఇవి మనం ఒక నిమిషంలో తీసేస్తామనగా పచ్చిమిరపకాయలు వేస్తున్నా కొన్ని. ఇది ఒకసారి వండారంటే చాలా రోజులు గుర్తుపెట్టుకుంటారు మీరు. త్రీ మినిట్స్ మొత్తం కలిపి త్రీ మినిట్స్ fry అయితే హై ఫ్లేమ్ మీద చాలు. నేను ఇది తీసి పెట్టేసుకుంటున్నా, తీసేస్తున్నాను. గింజలు కూడా బాగానే ఉండును. పచ్చడి అయితే మనం ఈ ఆయిల్ అంతా ఉంచాలి, ఇది పచ్చడి కాదు fry, కానీ త్రీ ఫోర్ డేస్ ఈజీగా బయట ఉంటుంది. ఇందులో ఆయిల్ అంతా తీసేసి ఒక టూ టీ స్పూన్స్ ఉంచుకొని వస్తా, one tablespoon, three teaspoons. ఇదిగోండి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వన్ వన్ టీ స్పూన్. అండ్ ఇందులోకి జోరుగా వెల్లుల్లి, సన్నగా తరిగిన వెల్లుల్లి.
మరింత దట్టించి. పావు కిలో ఎంత అయిందో చూసారా? కొంచెం. ఎస్, వెల్లుల్లి ఎర్రగా వేగినది. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొనుము. అండ్ ఇందులో పసుపు ఆల్రెడీ అందులో ఉన్నది. ఒక one and half teaspoon ధనియాల పొడి. Fry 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 fry. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వేసాం, ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ వేస్తున్నాను. అండ్ కారం టూ టీ స్పూన్స్ పైన ఉంది. నో బెల్లం. ఇంత కలిపి కట్టేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇంకొక ఇంగ్రీడియంట్ ఉంది వేయటానికి మనం. చిన్న నిమ్మకాయలు అయితే రెండు, మరీ పెద్దదైతే కనుక ఒకటి నిమ్మరసం. అయిపోయింది kakrakaya vepudu రెడీ. That's all. దగ్గర వెళ్ళింది అంతే. చెప్పాను కదా ఇది మూడు నాలుగు రోజులు నిల్వ ఉంటుంది మీకు. అదే ఆయిల్ కొంచెం ఇంకా ఎక్కువ వేసుకొని ఇంకొంచెం కేర్ తీసుకుంటే కాకరకాయ పచ్చడి కూడా అయిపోతుంది. కానీ ఇలాగే తినండి, బాగుంటుంది. ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు, టూర్ వెళ్ళినప్పుడు ఒక చిన్న బాక్స్లో కవర్లో తీసుకెళ్లారంటే మన క్రేవింగ్స్ అన్నిటిని కూడా సాటిస్ఫై చేస్తుంది. చలో, మన kakrakaya fry చాలా టేస్టీగా, చాలా యమ్మీగా, పచ్చడి టైప్లో ఉంటుంది. కానీ పచ్చడి కాదు, కావాలంటే పచ్చడిలాగా చేసుకోవచ్చు.